Hello అండి, welcome back to our channel Six of Wands eleven seventy six. So ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూద్దాం. సో ఈ పర్సన్ యాక్చువల్లీ నో కమ్యూనికేషన్లో ఉన్నారు. అంటే మీరు మీ పర్సన్ మధ్య నో కమ్యూనికేషన్, కమ్యూనికేషన్ లేదు, మెసేజెస్ లేవు, కాల్స్ లేవు. సో ఈ కమ్యూనికేషన్ అనేది మీకు న్యాచురల్గా వస్తుంది, అంటే న్యాచురల్ జనరల్ మెసేజెస్లో వచ్చేస్తుంది. దానికి ఏం పెద్ద మీరు ప్రాబ్లమాటిక్ అయిపోయింది రిలేషన్ అని బాధపడిన అవసరం లేదు. ఓకే, కమ్యూనికేషన్ వస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ప్రజెంట్ కొన్ని బిజీ స్కెడ్యూల్ అయి ఉండొచ్చు, కొన్ని రీజన్స్ వల్ల మీతో సరిగా కమ్యూనికేట్ చేయట్లేదు. కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఏవో జరు జరుగుతున్నాయి ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో. థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉన్నాయి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, ప్రాపర్టీ ఇష్యూస్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా సాల్వ్ చేసుకోవడానికి ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఏంటంటే మెయిన్ థింగ్ ఇక్కడ ల్యాక్ ఆఫ్ ఫైనాన్సెస్. సో ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేస్తారు, but around forty eight hours or seventy two hours పట్టొచ్చు. ఓకే, సో మీరేమనుకుంటున్నారంటే మీ పర్సన్ కోసం ఇక్కడ ఈ పర్సన్ అసలు ఈ రిలేషన్షిప్ అసలు వర్కౌట్ అవుతుందా, ఈ ఇంత టైం వెయిట్ చేయడం ఈ పర్సన్ కోసం అవసరమా, ఇలా ఇన్ అండ్ అవుట్ రిలేషన్షిప్లో ఎంతకాలం ఉంటాం, ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి మీకు. బట్ అక్కడ జరిగేది ఏంటి అని అంటే ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్స్ ఉన్నా కూడా ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీ పర్సన్ ఈ మీ వైపు ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారు. బట్ మీరు కంప్లీట్లీ మూవ్ ఆన్ అయిపోవాలని మీరు చూస్తున్నారు. ఓకే, సో ఈ రిలేషన్షిప్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, బట్ టేక్స్ టైం అనమాట. అంటే చాలా టైం అయితే పడుతుంది. అండ్ రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి అది కూడా టైం పడుతుంది. ఓకే, ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేసేటప్పుడు మీకు మీకోసం కొన్ని అలా అది ఎలా ఉంటుందంటే కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తారు ఆ కమ్యూనికేషన్లో. ఏంటి అని అంటే మిమ్మల్ని ట్రిగర్ చేయడానికి కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తారు. అంటే దాన్ని ఆ వర్డ్స్ ద్వారా అండ్ ఆ కాన్వర్సేషన్ ద్వారా మీరు మళ్ళీ మీ పర్సన్కి కమ్యూనికేట్ చేస్తారు మీరు. అంటే కొన్ని కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తారు తన చాటింగ్లో కానీ, తను కాల్ చేసి మాట్లాడేటప్పుడు కానీ. వాటి వల్ల మీకు కోపం రావడం, మళ్ళీ మీ పర్సన్ వైపు అటెన్షన్ ఎక్కువ చూపించడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎందుకు అలాంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నారంటే మిమ్మల్ని ట్రిగ్గర్ చేయడం కోసం అండ్ మీ అటెన్షన్ కోసం ఈ పర్సన్ అలా బిహేవ్ చేస్తున్నారు మీ పర్సన్. సో ఈ రీసెంట్ పాస్ట్లో తన లైఫ్లో ఏదైతే జరిగిందో అదంతా కూడా మర్చిపోవడానికి చాలా అయితే ట్రై చేస్తున్నారు. బట్ కొన్ని విషయాల్లో, కొన్ని సందర్భాల్లో అది మర్చిపోలేని పరిస్థితిలోకి వచ్చేస్తున్నారు. అంటే ఏంటంటే ఫైనాన్షియల్గా బాగా బాధపడుతున్నారు. అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి ఈ పర్సన్కి. అండ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి కేర్ చేయట్లేదు. బట్ ఈ పర్సన్కి ఇప్పుడు మెయిన్ కావాల్సింది ఏంటి అని అంటే మీ అటెన్షన్. తనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా ఆప్షన్స్ అన్నిటినీ వదిలేసి మీ వైపు అట్రాక్ట్ అవ్వడానికి చూస్తున్నారు. అట్రాక్ట్ అయ్యారు ఆల్రెడీ. బట్ ఈ రిలేషన్షిప్ని ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్గా చేంజ్ చేయడానికి చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. మీరు మీ ఎనర్జీస్ పుల్ బ్యాక్ చేసుకున్నారు. అంటే తను కన్ కమ్యూనికేట్ చేసినా చేయకపోయినా మీరు మాత్రం మీ లిమిట్స్లో మీరు ఉంటున్నారు, మీ బౌండరీస్లో మీరు ఉంటున్నారు. అంటే మీరు చేజింగ్ ఆపేశారు మీ పర్సన్ని. ఇదే ట్రిగ్గర్ చేస్తుంది ఇక్కడ మీ పర్సన్ని. అంటే మీరు ఇదివరకు చాలా ప్యాంపరింగ్గా మాట్లాడేవారు మీ పర్సన్తో, బట్ ఇప్పుడు మాట్లాడట్లేదు. మీ పనేదో మీరు చూసుకుంటున్నారు అన్నట్టుగా ఉంటున్నారు మీరు. సో ఇది మీ పర్సన్కి కొంచెం డౌట్ఫుల్గా మారింది. మేబీ మీరు ఇంకొక పర్సన్తో మూవ్ ఆన్ అయిపోయారేమో, ఇంకొక రిలేషన్లోకి వెళ్ళిపోయారేమో అన్న ఫియర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మీ పర్సన్కి. సో పదే పదే మీకు మెసేజెస్ పంపడం అండ్ మీ రిప్లైస్ కోసం మీ పర్సన్ ఇప్పుడు వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ మీరు మీ లిమిట్స్లో మీరు ఉంటారు. ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాల్సిన రెస్పాన్సిబిలిటీ మీ పర్సన్కి ఇస్తారు. మీరు నెక్స్ట్ స్టెప్ వేయరు ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్ ప్రకారం. ఎందుకు అంటే మీరెంత కావాలి అనుకున్న ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దామని మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా మీ పర్సన్ అక్కడ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఎప్పుడైతే మీ ఎనర్జీస్ పుల్ బ్యాక్ చేసుకుంటారో ఈ పర్సన్ ఎనర్జీస్ అప్పుడు రిఫ్లెక్ట్ అవుతాయి. తన ఎమోషన్స్ ఏంటి అండ్ తన ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అవన్నీ అప్పుడు మీతో చెప్తారు. ఓకే, సో ఇక్కడ ఈ పర్సన్ స్టక్ అయి ఉన్నది మీకు. ఇక్కడ నేను హానెస్ట్గా చెప్తున్నాను, ఇక్కడ మీ పైన చాలా హోప్స్ అయితే పెట్టుకుని ఉన్నారు ఈ పర్సన్. అండ్ తన ఫైనాన్షియల్ కండిషన్ ఇంప్రూవ్ చేయాలి అని అంటే ఇక్కడ మీ హెల్ప్ కోరుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ ఇలా ఫైనాన్షియల్ హెల్ప్ మీ దగ్గర కోరుకోవడం వల్ల, మీ దగ్గర నుంచి ఫైనాన్సెస్ ఎక్స్పెక్ట్ చేయటం వల్ల మీకు ఎలా అనిపిస్తుందంటే ఇక్కడ ఓన్లీ ఫర్ ఫైనాన్సెస్ మీతో మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది మీకు. ఓకే, కొంతమంది విషయంలో అది కరెక్టే, బట్ కొంతమంది విషయంలో అది కరెక్ట్ కాదు. ఓకే, ఓన్లీ హెల్ప్ విషయంలో మీ మిమ్మల్ని అడగచ్చు, బట్ అందరి కేసెస్ ఒకలా ఉండవు ఇక్కడ అన్నీ. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఇక్కడ అన్ని పాయింట్స్ మీకు రెజొనేట్ అవ్వవు, రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి అని. కాబట్టి ఇక్కడ కొన్ని రిలేషన్స్ ఎలా ఉన్నాయనంటే ఓన్లీ వాళ్ళ డెవలప్మెంట్ కోసం అండ్ వా వాళ్ళ మంచి కోసం మీతో రిలేషన్ పెట్టుకునే రిలేషన్స్ కూడా ఉంటాయి. సో అలాంటివి కూడా ఉంటాయి పాయింట్స్. అవి మీరు ఆ రెడ్ ఫ్లాగ్స్ని మీరు ఇగ్నోర్ చేయకూడదు. ఓకే, సో ఒక హానెస్ట్ రిలేషన్ ఎప్పుడు కూడా అన్కండిషనల్ ఉంటుంది. అన్కండిషనల్ లవ్ అయితేనే ఆ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చిన వాళ్ళు అదే ఆ ఎక్స్పెక్టేషన్ కంప్లీట్ అయిపోతే ఇంకా మీకు కనిపించరు, సడన్లీ మిమ్మల్ని గోస్ట్ చేయటం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఓకే, సో అవన్నీ కూడా మీరు కేర్ తీసుకోవాలి. అది పర్సనల్ రీడింగ్లో మీకు వస్తాయి ఈ పాయింట్స్ అన్నీ. బట్ ఇది జనరల్ కాబట్టి ఇది అందరికీ రెజొనేట్ అవ్వదు. ఓకే, సో ఈ పర్సన్ మీతో కలిసి ఎక్కడికైనా ట్రావెల్ చేయాలని కూడా ప్లాన్ చేస్తున్నారు. మీ person rest of the life మీతో ఉండాలని చూస్తున్నారు. తను హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అని అంటే అందుకు మీరే తన లైఫ్ పార్ట్నర్గా ఉండాలని కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. బట్ మీ పర్సన్ ప్లాన్స్ అన్నీ కూడా మీకు యాక్సెప్టబులా కాదా అనేది చూసుకోవాలి. నెక్స్ట్ థింగ్ ఏంటి ఏంటి అని అంటే ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో ఇక్కడ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అవుతాయి, అంటే పేరెంట్స్ ఇన్వాల్వ్ అవుతారు, రిలేటివ్స్ ఇన్వాల్వ్ అవుతారు. సో ఎప్పుడైతే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో రిలేషన్షిప్స్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి. సో అది మీరు ఇక్కడ ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. బట్ కమ్యూనికేషన్ లేని వాళ్ళకి నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో కమ్యూనికేషన్ వచ్చేస్తుంది, దాంట్లో అయితే ఇక్కడ డౌట్ లేదు. అండ్ రీయూనియన్కి మాత్రం కొంచెం టైం పట్టే అవకాశం అయితే ఉంది. అండ్ ఈరోజు ఎనర్జీస్ ప్రకారం అండ్ ఈ రీడింగ్ ప్రకారం మీ పర్సన్ కంప్లీట్లీ మీ పైన స్టక్ అయి ఉన్నారు అండ్ మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు. ఓకే, మీ పర్సన్కి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ అవన్నీ యాక్సెప్ట్ చేయట్లేదు. ఓకే, సో మీకు ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు యాక్సెప్ట్ చేయట్లేదు. బట్ ఇన్ కేస్ ఈ పర్సన్ రీ బిహేవియర్ చేంజ్ అవ్వకపోతే మీరు మూవ్ ఆన్ అయిపోవడానికి రెడీగా ఉన్నారు. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. సో ఈరోజు సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఎయిట్. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు triple one with triple nine అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే ఇక్కడ అన్ని రాసులు ఉన్నాయి. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు, vastu pyramids and positive energy pyramids ఏం కావాలన్నా కూడా మీకు నా వాట్సాప్ నెంబర్ టైప్.